Andhra Pradesh state government pensioners association ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ జంక్షన్ సమీపంలో ఉన్న పెన్షనర్ల కార్యాలయంలో పెన్షనర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పెన్షన్ సాధనకు అహర్నిశలు కృషి చేసిన డిఎస్ నకారా చిత్రపటానికి రాష్ట్ర ప్రభుత్వ పరిశ్రమల సంఘం అధ్యక్షులు, పెన్షనర్స్ అసోసియేషన్ విశాఖ అధ్యక్షులు డిబి ప్రసాదరావు, సెక్రటరీ పి కృష్ణమూర్తి, కోశాధికారి గోపాలకృష్ణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ టివి రమణమూర్తి, డిఎస్ఎన్ మూర్తులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మీడియాతో మాట్లాడారు. పెన్షన్ అనేది పదవి విరమణ చేసిన ప్రతి ఉద్యోగి హక్కు అనే నినాదాన్ని సుప్రీంకోర్టు ద్వారా తీర్పు రప్పించిన మహనీయుడు డిఎస్ నకారా అని కొనియాడారు. ఆ తీర్పు వచ్చిన డిసెంబర్ 17, 1982 నుంచి పెన్షనర్స్ డే నిర్వహించుకుంటున్నామని అన్నారు. నకారా స్ఫూర్తితో తమ అసోసియేషన్ పెన్షనర్స్ హక్కుల సాధనకు నిరంతరం కృషి చేస్తుందన్నారు.
అందరు పెన్షనర్స్ జాతీయంగా భారతదేశ యావత్తు పెన్షనర్స్కి పెన్షనర్స్ డే జరపబడుతుంది. ఈనాడు డిఎస్ నకారా అనే మహాత్ముడు పెన్షన్ is a right అని ఒక ఆదేశాన్ని సుప్రీంకోర్టు ద్వారా తెప్పించారు. అది రిమెంబరెన్స్ చేసుకుంటూ 17 డిసెంబర్ 82 నుంచి భారతదేశం మొత్తం మీద పెన్షనర్స్, అనేక రకాల pensioners, central government, port, Hindustan shipyard, LIC, అలాగే రాష్ట్ర ప్రభుత్వం, వీరు వారు పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారందరూ కూడా పెన్షనర్స్ డే జరుపుకుంటాం. We remember the services of DS Nakara. ఈరోజు అనేక మందితో జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, మా పెన్షనర్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు డిఎస్ నకారా గారు తెచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా డిసెంబర్ 10, 19కి మేము పెన్షనర్స్ డే ప్రతి సంవత్సరం జరిపించుకుంటున్నాం. ఈ రోజున మేము ఇంత ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉంటూ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా గడుపుతున్నాం అంటే ఆ మహానుభావుడే మాకు నిదర్శనం. అందుచేత ఆయన ప్రత్యేకంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మొత్తం రాష్ట్రంగా రాష్ట్రం వైజ్ అన్ని జిల్లాల్లోనూ తాలూకాల్లోనూ కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈయన మహానుభావుడు ప్రత్యేక నమస్కారం తెలుపుతూ సెలవు.